స్వదేశీ వస్తువుల్ని వాడదాం, దేశ గౌరవాన్ని పెంచుదాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంకి మెడికల్ కాలేజీ సందర్శనం కోసం వెళ్తున్నారంటే, నేను కాకినాడలో ఉన్న నేను కానీ లేకపోతే మిగతా రాష్ట్ర ప్రజలు కానీ ఏమనుకున్నారంటే, నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తయిపోయింది, పూర్తి అయిపోయినా సరే ఎన్డీఏ ప్రభుత్వం అవ్వలేదని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు, అది ఆయన ఎక్స్పోజ్ చేస్తాడు వెళ్ళి అని చెప్పి అనుకున్నాం. తీరా చూస్తే రాజుగారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్ డ్రాప్ లో కనిపిస్తుంది మొండి గోడలే. ముందు అసలు జగన్మోహన్ రెడ్డి గారు దానికి సమాధానం చెప్పాలి కదా. తన హయాంలో నిర్మాణం ప్రారంభించినటువంటి నర్సీపట్నం మెడికల్ కాలేజీకి ఎందుకు మొండి గోడలు మిగిలాయి? ఆయన అన్నట్టుగా సంవత్సరానికి వెయ్యి కోట్లు, ఐదేళ్లలో ఐదు వేల కోట్లు ఇచ్చేస్తే మరి నర్సీపట్నంలో మొండి గోడలు దేవాలయం లాంటివంటి మెడికల్ కాలేజ్ అంటున్నారు ఆయన. దేవాలయం మెడికల్ కాలేజ్ ఉత్తరాంధ్రకి కీలకం అంటున్నారు. ఉత్తర మరి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ ఎంత నిధులు ఇచ్చారో చెప్పే సాహసం చేయలేకపోయారు. వాస్తవం ఏంటంటే రాజుగారు, నర్సీపట్నం మెడికల్ కాలేజీకి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విడుదల చేసింది కేవలం అంటే కేవలం పదకొండు పాయింట్ ఏడు కోట్లు మాత్రమే, లెవెన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ మాత్రమే. కానీ వేరే రిషికొండ ప్యాలెస్ కి, తన ఆరు గదుల ప్యాలెస్ కి ఐదు వందల కోట్లు వెచ్చించారు సంవత్సరంలో ఆయన. చక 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 నిర్మాణం పూర్తయిపోయింది. మరి Narsipatnam medical college eleven point seven crores ఎందుకు ఇచ్చారు? ఉత్తరాంధ్రకి ఆగిపట్టు మీరే చెప్తున్నారు కదా, దేవాలయాలు ఆధునిక దేవాలయాలు మీరే చెప్తున్నారు కదా, దానికి సమాధానం చెప్పట్లేదు ఆయన. దానికి సమాధానం చెప్పకుండా ఏంటేంటో మాట్లాడుతున్నారు. నేను మీకు సాక్షి పేపర్లో వచ్చిన క్లిప్పింగ్ చూపిస్తాను. ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఒకటి అండి, జగన్మోహన్ రెడ్డి గారి పేపర్లోనే ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చారు. ఇదేంటో తెలుసా? ఈ పద్నాలుగు కొత్త మెడికల్ కాలేజీల యొక్క శంకుస్థాపన ఆల్రెడీ అప్పటికే రెండు మెడికల్ కాలేజీలు పాడేరు అలాగే పులివెందుల రెండు స్టార్ట్ అయిపోయినాయి. అది కాక పద్నాలుగు మెడికల్ కాలేజీలు మేము శంకుస్థాపన చేస్తున్నాను, దీన్ని ఎనిమిది వేల కోట్ల రూపాయలతో నేను పూర్తి చేస్తాను. దీనిలో స్పెసిఫిక్ గా రాసింది ఏంటంటే, పాదయాత్రలో ఇచ్చిన హామీకి కట్టుబడి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండేలా పిడుగురాళ్ల, మచిలీపట్నం, విజయనగరం, అనకాపల్లి, రాజమండ్రి, అమలాపురం, పాలకొల్లు, ఏలూరు, బాపట్ల, నరసాపురం, మదనపల్లి, పెనుగొండ, నంద్యాల, ఆదోని, పాడేరు, పులివెందుల్లో పదహారు మెడికల్ కాలేజీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ కల్లా పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నాను. రెండు ఏంటి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ కల్లా పూర్తి చేస్తాను అని హామీ ఇస్తున్నానని చెప్పేసి శంకుస్థాపన రోజు ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సమాధానం చెప్పరే.
ఓకే, పోలవరం పోలవరం కట్టినట్టు. ఆ. ఉమ్. ఉమ్.
మీరు మీ హయాంలో నాలుగేళ్లు రెండు వేల ఇరవై మేలో పాడేరు శంకుస్థాపన చేశారు. నాలుగేళ్లలో మీరు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ గారు పూర్తి చేస్తా అన్న వ్యక్తి మీరు ఎందుకు పూర్తి చేయలేదు?